పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో నుంచి యోబు గ్రంథము యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం అందరము కలిసి చదువుదాం. యోబు గ్రంథము మొదటి అధ్యాయం మొదటి వచనం. ఊజు దేశమునందు యోబు అను ఒక మనుష్యుడుండెను. అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించినవాడు. చాలు, చిన్న మాట నేను కూడా ప్రార్థన చేస్తాను. మా స్తుతుల సింహాసనంపై ఆశీనుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మా గొప్ప దేవానికి వందనాలు స్తోత్రాస్తులు చెల్లించుకుంటున్నాను ప్రభు. ఏమిచ్చామో తీర్చాము ప్రభు. ఈ విజ్ఞాపన కూడికలో ప్రభు మేమందరము నిన్ను స్తుతించుటకు మీరు మాకిచ్చిన భాగ్య భాగ్యమును బట్టి ధన్యతను బట్టి నీకు వందనాలు ప్రభువా. ఇంతవరకు పాటల వారి మీద మహిమపొందినందుకు నీకు వందనాలు ప్రభు. మేము నీ వాక్యమును ధ్యానించుండగా మాకు వినుబుద్ధిని కలుగ చేయండి. చెప్పుచున్న నాకు నన్ను మీ సిలువ చాటున మరుగుపరుచుకొని మాకు ఏ సంగతులు అయితే అవసరమో దాన్నే మీరు తేటగా స్పష్టముగా బాహాటముగా నాతో మా నాతో మాతో అందరితో మాట్లాడుదురు నమ్ముచు యేసుక్రీస్తుకు అతి పరిశుద్ధమైన నామమున అడివేడుకొని వాక్యమును ధ్యానించున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మంచిది, మనము చదివిన ఈ భాగము మనందరికీ పరిచితమైన భాగమే. అయితే వాక్య ధ్యానములోకి మనం వెళ్ళే ముందుల మన ఆత్మకు మనం ఒక చిన్న ప్రశ్న వేసుకుందాం. ఆ సమాధానము దేవునికి మనకు మధ్య దాన్ని ఉంచుకుందాం. వ్యక్తిగతంగా ఎవరికి చెప్పనక్కర్లేదు. ఈ సమాధానము దేవునికి మనకు మధ్యనే ఉంచుదాం. అయితే ఆ ప్రశ్న ఏమిటంటే, యోబు నిమిత్తము పరలోకమునకు ఎవరు వెళ్ళారు? యోబు నిమిత్తము దేవుని యొద్దకు దూతలలో ఒకడు వెళ్ళారు. ఎవరు అంటే అపవాది. అయితే యోబు నిమిత్తము అపవాది దేవుని దగ్గరికి వెళ్ళాడు కాబట్టి ఇప్పుడు యోబు విశ్వాసే, యోబు దేవుని ఎరిగినవాడు. అయితే మనము దేవుని ఎరిగిన వారము, మనము విశ్వాసులమే కాబట్టి మన నిమిత్తము సాతాను దేవుని దగ్గరకు వెళ్తున్నాడా అని చిన్న ప్రశ్న మనకు మనము వేసుకుందాం. అయితే దీని సమాధానము మనలోనే మనం ఉంచుకుందాం. మనం వాక్య ధ్యానంలోకి వెళ్దాం. అయితే ఇక్కడ మనం చూసినట్లు దేవుడు యోబును యోబును గురించి స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అదేమిటంటే, అతడు యథార్థవర్తనుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించేవాడు. యోబులో ఉన్న ప్రాముఖ్యమైన లక్షణాలు దేవుడు ఇక్కడ బయలుపరుస్తున్నాడు. అయితే ఐదో వచనంలో ఇంకొక లక్షణం మనం చూడవచ్చు. ఇది
దినములు
వారి వారి విందు విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుణ్ణి దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి
పూర్తికాగా యోబు తన కుమారులు తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమునే లేచి వారిలో ఒక్కొక్క నిమిత్తమై
వారిలో ఒక్కొక్కని నిమిత్తమై
దహన బలిని అర్పించుచూ వచ్చెను.
దహన బలిని అర్పించుచూ వచ్చెను.
యోబు నిత్యం అలాగు చేయుచుండెను.
యోబు నిత్యము అలాగు చేయుచుండెను. అయితే ఇక్కడ దహన బలి అంటే దేవునికి అర్పించేది లేక దేవునికి చేసే విన్నపముగా మనం దాన్ని ఇక్కడ ధ్యానం చేద్దాం. అయితే యోబు ప్రతిదినము ఏం చేస్తాడు అంటే, ఒకవేళ తన కుమారులు దేవుని దూషించారు ఏమో, పాపము చేశారేమో అని వారి నిమిత్తము దేవుని దేవునితో ప్రార్థన చేసుకుంటూ ఉంటాడు. అయితే యోబు ప్రార్థనాపరుడుగా ఇక్కడ కనబడతాడు. అది యోబు నిత్యము అలాగు చేయుచుండెను అని ఉంది. అంటే యోబు ప్రతిదినము ప్రతి నిత్యము దేవునికి ప్రార్థన చే చేసేవాడిగా కనబడుతున్నాడు. అయితే ఈ ప్రార్థనాపరుడైన యోబుకు సమాధాము సమాధానములు వెంటనే వస్తున్నాయి, సమాధానము దొరుకుతుంది. అది ఎలాగు అంటే రెండవ వచనం నుంచి మనం చూసినట్లయితే,
అతనికి ఏడుగురు కుమారులను
అతనికి ఏడుగురు కుమారులను ముగ్గురు కుమార్తెలను కలిగిరి.
ముగ్గురు కుమార్తెలను కలిగిరి. అతనికి ఏడు వేల గొర్రెలను,
అతని అతనికి ఏడు వేల గొర్రెలను, మూడు వేల ఒంటెలను,
మూడు వేల ఒంటెలను, ఐదు వందల జతల ఎడ్లను,
ఐదు వందల జతల ఎడ్లను, ఐదు వందల ఆడిద ఆడిద గాడిదలను కలిగి బహు బహుమంది పనివారును
ఐదు వందల ఆడుగాడిదలను కలిగి బహుమంది పనివారును అతనికి ఆస్తిగా నుండెను గనుక
అతనికి ఆస్తిగా నుండెను గనుక తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడుగా నుండెను.
తూర్పు దిక్కున అతడే గొప్పవాడుగా నుండెను.
అయితే ఇక్కడ యోబుకు కలిగిన ఆస్తి గురించి రాయబడి ఉన్నది. మనము దీన్ని ఇలా ధ్యానం చేసుకుందాం. ఇది యోబు ప్రార్థన వలన సంపాదించిన ఆస్తి అని మనం చెప్పుకున్నట్లయితే, యోబు దీనంతటిని ప్రార్థన ద్వారా పొందాడు. అయితే సాతాను లోకమంతటి లోకంలో సంచరిస్తూ మనకు క్రొత్త నిబంధనలో రాయబడి ఉంటుంది, ఎవరిని మృంగుదమా అని తిరుగు గర్జించు సింహం వలె ఇటు అటు తిరుగులాడుచుండెను అని ఉంది. అయితే సాతాను అలాగే తిరుగులాడుచుండగా యోబు అనే ఈ ప్రార్థనాపరుడు సాతాను కనిపించాడు. ఆరో వచనం నుంచి మనం చూసినట్లయితే, దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై
దేవదూతలు యెహోవా సన్నిధిని నిలుచుటకై వచ్చిన దినమొకటి తటస్థించెను.
వచ్చిన దినమొకటి తటస్థించెను.
ఆ దినమున అపవాదియగు వాడు వారితో కలిసి వచ్చెను.
ఆ దినమున అపవాది అగువాడు వారితో కలిసి వచ్చెను.
యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడగగా,
యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడుగగా, అపవాది
అపవాది భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు
భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు
అందులో సంచరించుచూ వచ్చితినని
అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరం ఇచ్చెను.
యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే అపవాది స్వయంగా చెప్తున్నాడు, నేను భూమి మీద ఇటు అటు తిరుగులాడుచు నీ దగ్గరికి వచ్చాను అని ప్రభువుతో చెప్తున్నాడు. అయితే హృదయాంతర్యము ఎరిగిన ఆయన ఏడవ ఎనిమిదవ వచనంలో అంటాడు, నీవు నా సేవకుడు అయిన యోబు సంగతి ఆలోచించితివా?
యోబు సంగతి అతడు
చాలు. యోబు సంగతి ఆలోచించితివా అంటే ప్రార్థన ద్వారా తన ఆస్తిని అధికం చేసుకున్న యోబు గురించి, ప్రార్థనాపరుడైన యోబు గురించి, ప్రార్థన ప్రతినిత్యము చేస్తున్న యోబు గురించి అపవాది దేవుని దగ్గరికి వచ్చాడు. దేవుని దగ్గరికి వచ్చి అంటున్నాడు. తొమ్మిదో వచనంలో మనం చూసినట్లయితే అపవాది తొమ్మిదో వచనం
భూమి మీద అని అప్పుడు అడగగా, అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు గలవాడైనా
అని అడుగగా, అపవాది యోబు ఊరకయే దేవుని యందు భయభక్తులు కలవాడాయన, నీవు అతనికిని అతని ఇంటి వారికిని
నీవు అతనికి అతని ఇంటి వారికి అతని కలిగిన సమస్తమునకును
అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా,
చుట్టూ కంచె వేసితివి కదా. నీవు అతని చేతి పని దీవించుట చేత
నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి
అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది.
దేశంలో బహుగా విస్తరించి ఉన్నది.
అయినను
చాలు చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే నువ్వు ప్రార్థనాపరుడైన యోబు ప్రార్థించినప్పుడు ప్రార్థన ద్వారా అతను పొందుకున్నవి ఏమిటో సాతాను చెప్తూ అంటాడు, ఇవన్నీ నువ్వు యోబుకు దయచేసావు కాబట్టి, అతని ప్రార్థనకు సమాధానం ఇస్తు ఇస్తున్నావు కాబట్టి అతని నీ యందు భయభక్తులు కలిగి ఉన్నాడు, యథార్థవర్తనుడిగా ఉన్నాడు, న్యాయవంతుడిగా ఉన్నాడు, దేవుని యందు భయభక్తులు కలిగిన వాడై ఉన్నాడు అని దేవునితో అంటూ అంటాడు పదకొండవ వచనంలో, అయినను నీవు ఇప్పుడు నీ చేయి చాపి
ఇప్పుడు నీ చెయ్యి చాపి అతనికి కలిగిన సమస్తమును
అతనికి కలిగిన సమస్తమును మొత్తిన యెడల
మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే
అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అని అని యెహోవాతో అనగా.
దూషించి నిన్ను విడిచిపోను అని యెహోవాతో అనగా,
చాలు.
యెహోవా.
ఇక్కడ మనం చూసినట్లయితే ఇవన్నీ నువ్వు యోబుకి ఇచ్చావు, వీటన్నిటినీ మరలా నువ్వు వెనక్కి తీసుకుంటే యోబు తన ప్రార్థనను వదిలివేస్తాడు, తన ప్రార్థన విడిచిపెట్టి నీ ముఖం ఎదుటే నిన్ను దూషించి వెళ్ళిపోతాడు అని సాతాను దేవునికి సవాలు విసిరాడు. అయితే దేవుడు దాన్ని అంగీకరించాడు. యోబు యథార్థవంతుడు అని స్టేట్మెంట్ ఇచ్చిన ఆయన, యోబు ప్రార్థనాపరుడు అని చెప్పిన ఆయన దాన్ని అంగీకరించి ప్రార్థన ద్వారా పొందుకున్న ప్రతిఫలాన్ని మరలా తిరిగి తీసుకున్నాడు.
అయితే సాతాను ఏమన్నాడంటే, అతడు నీ ముఖం ఎదుటనే దూషించి నిన్ను నిన్ను విడిచి పోవును అని చెప్పాడు. అయితే దానికి యోబు ఇచ్చిన సమాధానం ఏమిటి అంటే, యోబు ఆ శ్రమను ఎదుర్కొని మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, ఇరవయో వచనంలో మనం చూసినట్లయితే,
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రములను విప్పుకొని
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని
తల వెంట్రుకలు కొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి
నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లా నేను
నమస్కారం చేసి ఇట్లనెను, నేను నా తల్లి గర్భములో నుండి
నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని
దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను.
యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
ఈ సంగతులలో
చాలు చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై రెండవ వచనం కూడా చదువుదాం. ఈ స ఏ విషయమందును
ఈ సంగతులు ఏ విషయమందును యోబు ఏ పాపము చేయలేదు,
ఏ పాపమును చేయలేదు,
దేవుడు అన్యాయము చేశానని
దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు.
చెప్పలేదు.
చాలు. యోబు ఈ సంగతులన్నీ తన పరి పనివారు చెప్పుట విన్నాడు. ఏమిటంటే, పైన మనం చదువుకున్న వచనాల్లో ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు, తనకు కలిగిన ఆస్తి అంతా ఒక్కనాడే ఒక క్ష ఒక క్షణము అని మనం చెప్పుకోవచ్చు. అదంతా అతను కోల్పోయాడు. ఆ మాటలు యోబు వింటున్నప్పుడు తన పై వస్త్రమును చింపుకొని తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి, అంటే నేల మీద సాష్టాంగపడడం అంటే మరలా దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. అంటే కోల్పోయి అతను ప్రార్థన వలన పొందిన ప్రతి ఒక్కటి కోల్పోయాడని ఎరిగిన యోబే మరలా దేవుని యొద్దకు వస్తున్నాడు. యోబు అంటాడు, నేను తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. అంటే నేను పుట్టుకతో ఏమీ తీసుకురాలేదు, చనిపోతూ ఏమీ తీసుకువెళ్ళను. అంటే ఈ కాల వ్యవధిలో పుట్టుట చనిపోవుట అనే కాల వ్యవధిలో దేవుడు మనకు ఏది అవసరమో దాన్ని దయచేస్తాడు. అయితే మన పని ఏమిటంటే దాన్ని విశ్వాసముతో అడగటం. యోబు విశ్వాసముతో అడిగాడు, విశ్వాసము ద్వారా పొందుకున్నాడు. అయితే యోబుకు వచ్చిన పరీక్ష ద్వారా యోబుకు పెట్టబడిన పరీక్షలో వాటిని మరలా యోబు కోల్పోయాడు. కోల్పోయిన యోబు అంటాడు ఇరవై రెండవ వచనంలో, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు. అయితే ప్రభువు ఇచ్చేశాడు, మరలా దాన్ని తీసేసుకున్నాడు, అది ఆయనదే, ఆయనకు సొంతమైంది అని యోబు దాని గురించి చింతించినట్లుగా ఇక్కడ మనం కనబడదు. అయితే ఈ పందెములో అపవాది ఓడిపోయాడు.
యోబు ప్రార్థనను విడిచిపెడతాడు అని దేవునితో చెప్పిన సాతాను తల వంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. మరలా సాతాను దేవుని యొద్దకు వస్తాడు. రెండవ అధ్యాయం రెండవ వచనంలో చూసినట్లయితే, యెహోవా నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడుగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచు
యెహోవా, నీవు ఎక్కడి నుండి వచ్చితివని వానిని అడగగా, అపవాది భూమిలో ఇటు అటు తిరుగులాడుచూ అందులో సంచరించుచూ వచ్చితినని
అందులో సంచరించుచు వచ్చితినని యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను.
యెహోవాకు ప్రత్యుత్తరమిచ్చెను. అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు సంగతి ఆలోచించితివా?
ఆలోచించితివా? అతడు యథార్థవంతుడను,
అతడు యథార్థవర్తనుడును న్యాయవంతుడును దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు.
న్యాయవంతుడును, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు, భూమి మీద అతని వంటి వాడు ఎవడునూ లేడు.
భూమి మీద అతని అతని వంటి వాడెవడునూ లేడు.
నిష్కారణముగా అతడు పాపము చేయుటకు, పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను,
నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను
అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా ఉన్నాడు కనుక
అతడు ఇంకనూ తన యథార్థతను వదలక నిలకడగా నున్నాడనగా, అపవాది
అపవాది చర్మము కాపాడుకొనుటకై
చర్మము కాపాడుకొనుటకై చర్మమును తన ప్రాణమును కాపాడుకొనుటకై
చర్మమును తన ప్రాణమును తనకు కలిగినది యావత్తును
తనకు కలిగినది యావత్తును నరుడికి నరుడిచ్చును కదా.
నరుడిచ్చును కదా. ఇంకొకసారి నీవు చేయి చాపి అతని యొక్క ఎముకను అతని దేహమును మొత్తిన ఎడల అతడు నీ ముఖము ఎదుటనే
ఇంకొకసారి నీవు చేయి చాపి అతని ఎముకను అతని దేహమును మొత్తినేడల అతడు నీ ముఖము ఎదుటనే దూషించి నిన్ను విడిచిపోవును అనెను.
దూషించును, నిన్ను విడిచిపోవుననెను.
మరలా రెండవసారి యోబు యోబు నిమిత్తమై అపవాది దేవుని సముఖమునకు వచ్చి అంట్ అంటున్నప్పుడు దేవుడు మరలా అదే ప్రస్తావన, అదే స్టేట్మెంట్ను యో యోబు గురించి అపవాదికి దేవుడు చెప్తాడు. మూడవ వచనం చివరిలో మనం చూసినట్లయితే, నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను
నన్ను అతడు ఇంకనూ తన యథార్థతను వదలక
అతడు ఇంకనూ తన యథార్థతను వదలక
నిలకడగా నున్నాడు కనుక.
నిలకడగా నున్నాడు. అయితే యోబుకు కలిగిన సమస్తము ఒక్కనాడే నశించిపోయింది. ఇవి నశించిపోయింది అని ఇన్న యోబు ఏం చేశాడంటే దేవునికి ప్రార్థన చేశాడు. దేవుడు ధైర్యముగా ఈ మాట చెప్తున్నట్లుగా మనకు కనబడుతుంది. నిష్కారణముగా అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను అతడు ఇంకనూ తన యథార్థతను వదలలేదు. అయితే ప్రభువు మన గురించి సాతానుకు ఇలాగ చెప్పగలడా?
సాతాను మన మన కోసము మన నిమిత్తము ప్రభు దగ్గరకు వెళ్ళి ఇలాగు అంటే ప్రభువు ధైర్యముగా యోబు గురించి చెప్పాడు, తన యథార్థతను వదలలేదు అని చెప్పాడు. అయితే నీ నా నిమిత్తము సాతాను దేవుని సముఖమునకు వెళ్తే మన గురించి దేవుడు ఇంత ధైర్యముగా దీన్ని చెప్పగలడా? అయితే రెండవ మారు అపవాది వెళ్ళినప్పుడు అంటాడు, చర్మమును కాపాడుకున్నటకై చర్మమును నువ్వు యోబుకి ఏ హాని చేయలేదు. యోబు అనుకుంటున్నాడు, నాకేం కాలేదు, నా ఆస్తికే అయింది, నేను ఇంకా బ్రతికే ఉన్నాను కదా అని యోబు తన ప్రయోజనాన్ని చూసుకుంటున్నాడు, తన క్షేమమును చూసుకొని నిన్ను ఇంకా ఆరాధిస్తున్నాడు, నీకు ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మనము ఎనిమిదవ వచనము చూసినట్లయితే రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనం,
అతడు ఒళ్ళు కొలు కొలు- గోకొనుటకై
అతడు ఒళ్ళు గోక్కొనుటకై చిల్లపెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి,
చిల్లపెంకు తీసుకొని బూడిదలో కూర్చుండగా అతని భార్య వచ్చి, నీవు ఇంకను యథార్థతను వదలక ఉందువా?
నీవు ఇంకను యథార్థతను వదలకుందువా?
దేవుని దూషించి మరణము కమ్మెను.
దేవుణ్ణి దూషించి మరణము కమ్మనెను.
అందుకు అతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుతున్నావు.
అందుకతడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నువ్వు మాట్లాడుచున్నావు,
మనము దేవుని వలన మేలును అనుభవించుదుమా?
మనము దేవుని వలన మేలు మేలు అనుభవించుదుమా?
కీడును మనం అనుభవింప తగదుమా
కీడును మనము అనుభవింప తగదా అనెను.
అని ఈ సంగతులు ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను
ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు.
పాపము చేయలేదు.
అయితే యోబు యోబు కలిగిన ధనము యోబు నివసిస్తున్న దేశములో మరి ఎవరికి లేదు అని మొదటి అధ్యాయములో మనం చదివాము. అయితే ఇంత ధనవంతుడైన యోబు ఎక్కడ కూర్చున్నాడు అంటే బూడిదలో కూర్చుండి చిల్ల పెంకుతో తన దేహమును గోకుకొనుచుండెను. అయితే యోబు స్థితి ఎంతగా దిగజారిపోయిందో మనం ఇక్కడ చూడవచ్చు. అతను బూడిదలో కూర్చొని చిల్ల పెంకుతో తన శరీరమును గోక్కుంటున్నాడు. అయితే అప్పుడు తన భార్య వచ్చి, నువ్వు ఇంకనూ యథార్థతను వదలకుందువా? నువ్వు ఇంకనూ ప్రార్థనను వదలవా? దేవుడు నిన్ను మర్చిపోయాడు అని తన భార్య తనతో అంటుంది. దేవుని దూషించి నువ్వు మరణము కావచ్చు కదా అని అంటుంది. యోబు అంటాడు, మూర్ఖురాలు మాట్లాడినట్లు నీవు మాట్లాడుచున్నావు. మనము దేవుని వలన మేలు మేలు అనుభవించవచ్చు, కానీ ఆయన పంపించే కీడును మనం అనుభవించలేమా? ఆయన మనకు సమాధానము ఇస్తేనే దేవుడా?
కాదు. ఆయన సమాధానము ఇవ్వకపోయినా దేవుడే, ఇచ్చినా దేవుడే. ఎందుకంటే మనము అడిగేదాన్ని బట్టి ఉంటుంది. అవసరాలు ఆయన తీరుస్తాడు, ఆశలు తీరుస్తాడు, కానీ అత్యాశను ఆయన తీర్చడు. నీకు అవసరమైనదే ఆయన తగినంత మట్టుకు నీకు దయచేస్తాడు. యోబుకు తగినది దయచేశాడు. అయితే మరలా యోబును పరీక్షించడానికి దాన్ని తీసివేశాడు. మరలా యోబును పరీక్షించాడు. తన దేహమును మొత్తినప్పుడు యోబు ఇంకా యథార్థతను వదలకుండా అంటాడు. పదో వచనం ఆఖరులో మనం చూస్తే, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు నోటి మాటతోనైనను పాపము చేయలేదు. అంటే యోబు ప్రార్థన తన దేహము దేవునికి ప్రార్థించడానికి సహకరించకపోయినా బూడిదలో కూర్చొని దేవునికి ప్రార్థిస్తున్న యోబు మనకి ఇక్కడ కనబడతాడు. అయితే మనకు దేవుడు అన్ని అవయవ అవయవాలను చక్కగా ఇచ్చాడు, ఆరోగ్యమును ఇచ్చాడు. అయితే మనము మోకరించలేని వారమైనా సరే, కూర్చొని లేక లేవలేని స్థితిలో ఉన్నా సరే మనం మనము దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు ఆలకిస్తాడు. యోబు ఎక్కడ కూర్చొని ప్రార్థన చేస్తున్నాడంటే బూడిదలో కూర్చొని తన శరీరము తనను హింసిస్తున్న, శరీరము సహకరించకపోయినా ఆత్మ ప్రేరేపణతో యోబు ప్రార్థన చేస్తున్నట్లుగా మనం కనబడతాడు. ఇంతవరకు మనము ధ్యానించింది ఏమిటంటే, ప్రార్థన కంచెలో ఉన్న యోబు, ప్రార్థన కంచెలో ఉన్న యోబు తనకు కలిగిన సమస్తమును అనగా ప్రార్థన కంచెను దేవుడు ఒక్కసారి తీసి యోబును పరీక్షించాడు. యోబు ప్రార్థన నిలకడగా ఉంది. యోబుకు సమాధానము దేవుడు ఇవ్వట్లేదు అని తెలిసిన అతని నోటి మాటతో అయినను పాపము చేయలేదు. యోబు ఇన్ని వదులుకొని ఆయన కోసం జీవించినందుకు యోబు కలిగిన ప్రతిఫలం ఏమిటి మనం చూసినట్లయితే, ఇదే యోబు గ్రంథం నలభై రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవా యోబును మొదట ఆశీర్వదించినంతకంటే మరీ అధికముగా ఆశీర్వదించెను. అతనికి పదునాలుగు వేల గొర్రెలను, ఆరు వేల ఒంటెలను, వెయ్యి జతల ఎడ్లను, వెయ్యి ఆడుగాడిదలను కలిగెను. మరియు అతనికి ఏడుగురు కుమారులను, ముగ్గురు కుమార్తెలను కలిగి. చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే యోబుకు మొదట వచ్చిన ఆశీర్వాదము కంటే అధికమైన ఆశీర్వాదం వచ్చింది. అంటే మొదటి మొదటిగా దేవుడు యోబుకిచ్చిన సమాధానము కంటే రెండు అతను పరీక్షలో నెగ్గి పరీక్షను రాణించుకొని పరీక్షలో నిలకడగా నిలిచిన తర్వాత ప్రభువు తనకు సమాధానము ఎలా దయచేశాడంటే మొదటి దయచేసిన దానికంటే అత్యధికముగా దయచేశాడు.
నేను ముగిస్తున్నాను. అయితే యోబు నిమిత్తము సాతాను దేవుని దగ్గరికి వెళ్ళాడు. మన నిమిత్తము సాతాను దేవుని దగ్గరికి వెళ్తున్నాడా అని మొదట అడిగిన ప్రశ్న ఇందుకోసమే. అయితే మనలో మనమే దేవుని దేవునికి మన సమాధానము మనము ఇద్దాము. మన నిమిత్తము సాతాను దేవుని దగ్గరకు వెళ్తున్నాడు అంటే దేని నిమిత్తం వెళ్తున్నాడు? పరీక్షించడానికి. ఇక్కడ యోబు యోబును పరీక్షించడానికి వెళ్ళాడు. ఎందుకంటే యోబు ప్రార్థనాపరుడు. ఇప్పుడు సాతాను మన నిమిత్తము మనల్ని పరీక్షించడానికి వెళ్తున్నాడా, లేక దేవునికి సవాలు వేయటానికి వెళ్తున్నాడా, లేకపోతే దేవుణ్ణి అపహసించడానికి వెళ్తున్నాడా? ఎందుకు ఈ మాట అడుగుతున్నానంటే, ఇన్ని శ్రమలు వస్తే మనము మన ప్రార్థనా జీవితంలో నిలకడగా ఉండగలమా? నేను అనుకుంటాను, సాతాను దేవుణ్ణి అపహసించటానికి లేక యోబు విశ్వాసతను చెడగొట్టి యోబును మృంగివేసి దేవుణ్ణి హేళన చేద్దాము అని యోబు నిమిత్తము వెళ్ళాడు. కానీ యోబు దేవు దేవుణ్ణి అవమానపరచనివ్వలేదు. దేవుడు తల ఎత్తుకునే విధంగా యోబు ప్రవర్తన ఉంది. అయితే సాతాను మన కోసము దేవుని దగ్గరకు ఖచ్చితంగా వెళ్తాడు. అయితే సాతాను ఎందుకు దేవుని యొద్దకు వెళ్తున్నాడు మన నిమిత్తము? యోబుకు యో యోబు నిమిత్తం ఎందుకు వెళ్ళాడంటే దేవునికి సవాలు విసరటానికి వెళ్ళాడు. మన నిమిత్తము ఎందుకు వెళ్తున్నాడు అనేది ఈ రాత్రి కాలంలో మన ఆత్మ పరిశీలన మనం చేసుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.